జై భీమ్. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో అన్ని దళిత సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు కలిసి వాళ్ళ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ముక్త కంఠంతో నల్గొండ జిల్లా శాసనసభ్యులు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తన అగ్రకుల అహంకారాన్ని దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారి పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అదే చైర్లో ఒక పోచారం శ్రీనివాసరెడ్డి లేకపోతే ఒక పద్మా దేవేందర్ రెడ్డి ఉంటే ఆ మర్యాద ఎట్టుంటుండే? ఒక దళితుడైన స్పీకర్ను పట్టుకొని ఇది నీ ఇల్లు కాదు, ఇది నువ్వు ఇల్లు కాదని చెప్పి ఒక నువ్వు అని ఒక వ్యక్తిగా సంబోధించాడు. స్పీకర్ అంటే మొత్తం గౌరవప్రదమైన స్పీకర్. అది అన్ని పార్టీలు కలిసి ఎన్నిక చేసుకున్న స్పీకర్ను పట్టుకొని నువ్వు నీ ఇల్లు కాదని చెప్పి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాడు. కాబట్టి ఆయన శాసనసభ సభ్యత్వాన్ని మొత్తము రద్దు చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ స్పీకర్నైతే ఏకవచనంతో సంబోధించాడో అటువంటి వారిని శిక్షించకుండా ఆయన కరెక్టే మాట్లాడని చెప్పి ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు నిస్సిగ్గుగా సమర్థించిన సందర్భం మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ బహిరంగంగా దళితులకు క్షమాపణ చెప్పాలి. మేము స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం, జగదీశ్వర్ రెడ్డిని శాశ్వతంగా తన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ కూడా మళ్ళొక్కసారి ఇట్లా దళిత రాజకీయ నాయకుల దళిత స్పీకర్ తెరవస్తే ఊకునేదని చెప్పి హెచ్చరిస్తున్నాం.